Andhra Ooty News కి స్వాగతం.
2022 PRC ప్రకారం జీతాలు చెల్లించాలి. పోరాడి తీరుతాం, రద్దు చేయాలి. గిరిజన గురుకులంలో అవుట్సోర్సింగ్ విధానం వెంటనే రద్దు చేయాలి. గిరిజన గురుకులంలో అవుట్సోర్సింగ్ విధానం వెంటనే రద్దు చేయాలి. గిరిజన గురుకుల ఉపాధ్యాయుల ఐక్యత. గిరిజన పోరాడి సుప్రీంకోర్టు మార్గదర్శకాలు వెంటనే అమలు చేయాలి.
చేయాలి.
సుప్రీంకోర్టు మార్గదర్శకాలు వెంటనే అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
సుప్రీంకోర్టు మార్గదర్శకాలు వెంటనే.
పేరు బి ఉమామహేశ్వరరావు, CITU Alluri Sitaramaraju జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మన పక్కనే ITDA ముందు టెంట్ వేసి కూర్చున్నారు గిరిజన సంక్షేమ పాఠశాలలో వాళ్ళు టీచర్లు. కానీ అన్ని వ్యవస్థల్లో కూడా రెగ్యులర్ టీచర్లు ఉంటారు. కానీ గిరిజన ప్రాంతంలో టీచర్లే ప్రైవేట్ సెక్టర్ అని, గెస్ట్ టీచర్లని, సిఆర్టీలని రకరకాల పేర్లతో వాళ్ళ శ్రమని ఈరోజు దోచుకుంటూ ఉన్నారు.